మనం కొండవీడు ఫోర్ట్కి వెళ్తుంటే మనకు దూరంగా మెట్లు కనిపిస్తుంది. ఆ మెట్ల దారి చూపించబోతున్నానండి ఈరోజు. ఇప్పుడు చూస్తున్నది ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది నడకదారి అనమాట. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to Latha Jyothula. To Kolkata national highway ఉంది కదా, ఆ హైవే దగ్గర బోయపాలెం దగ్గర కట్ అయ్యి లోపలికి వస్తుంది. చాలా బాగుంటుంది.
ఇది ఎక్కడో తెలుసా? బోయపాలెం నుంచి కొండవీడు వెళ్తుంటే సూపర్.
ఇంకొక విషయం, ఇది రెడ్డి రాజులు పరిపాలించినటువంటి గొప్ప ప్లేసు. మొదటి రాజధాని అద్దంకి అయితే రెండవ రాజధాని దీన్ని చేసుకున్నారు. అద్దంకి తర్వాత కంప్లీట్గా రాజధాని కొండవీడు అయిపోయింది.
చాలా బాగున్నాయి కదా. ఏంటో తెలుసా? తోటలో నుంచి కోసిన ఫ్రెష్ కాయలు.
మనం వెళ్ళిపోతున్నాం కొండవీడులోకి. అసలు ఆ కొండవీడు ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆ ఏదైతే ఉందో కొండ మీద మేఘం ఉంది తెల్లగా, చాలా బ్యూటిఫుల్గా చక్కగా ఉంది నడకదారిలో. నేను ఆగిపోయాను ఇంకైతే, చాలా చాలా అందంగా ఉంది.
పైకి వచ్చింది
అవును,
ఏంది అసలు కొండ మీద ఉంది
కొండకు అవతల కనిపిస్తుంది.
భలే ఉంది కదా
ఇది భయంగానే ఉంది మేఘాలు కదా.
కొండకు అవతల కనిపిస్తాను.
ఇది మరీ అసలు ఇది పసుపులాగా దూదిలాగా అది
భలే ఉంది కదా, భలే ఉంది కదా.
ఇదను అది.
సూపర్. నా ఫోన్ భలే చెప్పిద్ది, ప్లీజ్ క్లీన్ the lens అంట.
ఇది ఓల్డ్ దర్గా అండి. ఇలా పైకి వెళ్తుంటే కొంచెం మెట్లు చాలా డిస్టెన్స్గా ఉన్నా కానీ బాగుంది. ఎండలో అయితే వెళ్ళకండి, టైర్డ్ అయిపోతారు.
డిస్టెన్స్ ఎత్తుగా ఉంది కదా. ఈ ఓల్డ్దే.
ఇలా పైకి వెళ్తుంటే కొండ స్ట్రైట్గా ఉన్నట్టుంది. అక్కడక్కడే మెట్లు మలుపులు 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 తిరుగుతూ చాలా మలుపులు తిరిగింది. అక్కడక్కడ చెట్లు చాలా నీడనిచ్చాయి అనమాట. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా పైనుంచి వ్యూ తీసారా? పల్లెటూరి వ్యూస్ కానివ్వండి, లాంగ్ డిస్టెన్స్ వ్యూస్ కానివ్వండి, ఇక్కడైతే చాలా బాగా వచ్చాయి. 2 కెమెరాస్లో చూపిస్తున్నాను చూడండి.
ప్రశాంతంగా నిర్మలంగా ఉంది కదా ఆకాశం. ఇలాంటి ఆకాశాన్ని చూస్తే ఎలాంటి మనసు అయినా కానీ ప్రశాంతంగా అయిపోతుందండి, అంత ప్రశాంతంగా ఉంది. ఆ రోజుల్లో ఈ మెట్ల దారి ఏదైతే ఉందో ఇది ఓల్డ్ మెట్లు. యాక్చువల్లీ ఈ ఓల్డ్ మెట్ల మీద వీళ్ళు టైల్స్ వేశారు అంతే. ఈ నడక దారి నుంచి లోపలికి వెళ్ళే వాళ్ళు అనమాట. ఆ రోజుల్లో నడక దారిని వెళ్ళే వాళ్ళంతా ఇటువైపు నుంచి వెళ్ళే వాళ్ళు ఇలా ఎంట్రీ ఇస్తాము. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని చెట్లు ఉంటాయి. పైకి అయితే నేను టచ్ చేయలేకపోయాను, అక్కడికే టైర్డ్ అయిపోయాను బాగా మంచి ఎండలో వెళ్ళటం వల్ల. ఎంట్రీ చాలా బాగుంది. అయితే ఇటువైపు గవర్నమెంట్ పట్టించుకోలేదనే చెప్పాలి. డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు ఇటువైపు, అసలు అన్నీ పడిపోయి ఉన్నాయి, వాటిని పట్టించుకోవడం కూడా చేయలేదు. ఒకటి ఏంటంటే మనం ఘాట్ రోడ్ మీద వెళ్తే చాలా మంది జనం ఉంటారు, కానీ నడక దారి అంటే కొంచెం నడవాలి కదా, మెట్లు కొంచెం టైర్డ్ అవుతాం. ఈ దారిలో అయితే మనుషులు చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పాలి. చాలా చాలా తక్కువ మంది, వేళ్ళ మీద లెక్కించవచ్చు. నాకెందుకో ఘాట్ రోడ్ కంటే కూడా ఈ దారిలోనే ప్రశాంతంగా అనిపించింది. టైర్డ్ అయినా కాళ్ళు నొప్పులు వచ్చినా 2 రోజులు అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత, 2 రోజులు కాదు ఆల్మోస్ట్ 4-5 రోజులు కాళ్ళు అదేంటి కండ నొప్పులు వచ్చాయి, అదేంటో వెరైటీగా. ఎంట్రీ అద్భుతంగా ఉంది కదా, చాలా బాగుంది. ఇంకెక్కువ వీడియోస్ ఇవ్వనులేండి కొండవీడి మీద, ఇప్పటికే చాలా వీడియోస్ ఇచ్చాను. కాకపోతే ప్రజాదరణ అయితే పొందలేదు, ఒక కత్తుల బావి తప్ప. మీలో ఎవరైనా నాంజేడు గుబ్బలు అనేవి తిన్నారా? పల్లెటూరులో పెరిగిన వాళ్ళకైతే బాగా తెలుసు ఆ చెట్టు. ఇది నాంజేడు గుబ్బల చెట్టు, ఎర్రగా పింక్ కలర్లో భలే ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఈ బుర్జుకి మనం ఘాట్ రోడ్డు దారిని వస్తే ఈ బుర్జుని టచ్ చేయలేము, ఇటు నుంచి వెళ్తే ఈ బుర్జుని టచ్ చేయగలుగుతాం. బావి దగ్గరుండి నుంచొని చూస్తుంటే ఒక బుర్జు కనిపించింది, అదే ఈ బుర్జు అనమాట. ఈ బుర్జు అంత లాంగ్ కనిపిస్తుంటుంది మనకి.
చూసారా ఆకాశం ఎంత నిర్మలంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత బాగుందో చూసారా అసలు. వర్షం వచ్చి ఎలిసిపోయిన తర్వాత ఆకాశం ఉంటుంది, అంత ప్రశాంతంగా ఉంది ఆకాశం. ఇది వచ్చేసి ఓల్డ్ టెంపుల్ అండి. లోపలికి వెళ్దామని ట్రై చేశా కానీ ఆ రాళ్ళన్నీ పడిపోయి ఉన్నాయి. నాకు ఆల్రెడీ కొల్లూరు గనులకి వెళ్ళినప్పుడు రాళ్ల మధ్యలో కాళ్ళు ఇరుక్కుపోయి చాలా బాధపడ్డాను నేనైతే. చాలా అంటే చాలా బాధపడ్డాను. అందుకని డేర్ చేయలేకపోయాను ఆ రాళ్ల మధ్యలో కాళ్ళు పెట్టడానికి. కొంచెం అయితే లోపలికి వెళ్ళాను కానీ ఇంకా ఇరుక్కుంటే కాపాడటానికి కూడా ఎవరు లేరు అక్కడ. సో అందుకని మరీ పూర్తిగా లోపలికి వెళ్ళలేదు. మ్యాక్సిమం నాకు కుదిరిన వరకు తీశాను వీడియో. చూసారు కదా, నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.